కురుక్షేత్ర యుద్ధ భూమిలో జరిగిన భగవద్గీత గురించి అందరికీ తెలుసు. అయితే మహాభారత యుద్ధానంతరం అనేక సంవత్సరాల తరువాత ఒకానొక ప్రశాంత సమయంలో జరిగిన శ్రీకృష్ణార్జున సంవాదసారమే ఉత్తరగీతాసారం.
యదేకం నిష్కళం బ్రహ్మ వ్యోమాతీతం నిరంజనం అప్రతర్క్యమవిజ్ఞేయం వినాశోత్పత్తివర్జితం వినాశోత్పత్తివర్జితం.
ఏ విధమైన భేదాలు లేక ఒక్కటిగా ఉన్నది, కళలు లేనిది, ఆకాశాన్ని అతిక్రమించినది, తమోరహితమైనది, మనస్సు ద్వారా ఊహించలేనిది, మాటలతో వ్యక్తపరచలేనిది, ప్రమాణాల ద్వారా నిరూపించలేనిది, జనన మరణాలకు అతీతమైనది, అదే పరబ్రహ్మ స్వరూపం. సమస్త సృష్టికి అంతర్భూతమైన మూలమైన అవ్యక్త మూల చైతన్యం ఏదైతే ఉందో అదే పరబ్రహ్మం, బ్రహ్మ పదార్థం, పరమాత్మ, సర్వాత్మ, బ్రహ్మాత్మ. అది అఖండమైనది, అనంతమైనది, శాశ్వతమైనది, అవ్యక్తమైనది, గుణరహితమైనది, సర్వవ్యాపకమైనది, ఊహాతీతమైనది, వర్ణనాతీతమైనది, సృష్టి స్థితి లయకారకమైనది. అటువంటి సర్వాత్మను గ్రహించగలగడమే మానవ జీవిత పరమావధి.
కైవల్యం కేవలం శాంతం శుద్ధమత్యంత నిర్మలం కారణం యోగ నిర్ముక్తం కారణం యోగ నిర్ముక్తం హేతు సాధనవర్జితం.
మోక్షస్వరూపమైనది, రాగద్వేషాలు లేని శాంతమే స్వరూపంగా గలది, పరిశుద్ధమైనది, అత్యంత నిర్మలమైనది, బంధమోక్షాలు లేనిది, ప్రపంచం యొక్క పుట్టుకకు కారణమైనది, సర్వానికి కారణం అవడం వల్ల తనకు వేరొక కారణం గాని సాధనం గాని లేనిది, ఏ ఇతర వస్తు సంబంధం లేనిది, అదే పరబ్రహ్మ స్వరూపం. దేనిని పొందిన తరువాత ఇంక పొందవలసినది ఏదీ ఉండదో, దేనిని చూసిన తరువాత చూడవలసినది ఏదీ ఉండదో, దేనిని తెలిసిన తరువాత తెలియవలసినది ఏదీ ఉండదో, ఏ సుఖాన్ని మించిన సుఖం లేదో, ఏ జ్ఞానానికి మించిన జ్ఞానం లేదో, దేనిని పొందిన తరువాత పునర్జన్మ ఉండదో అదే పరబ్రహ్మం, బ్రహ్మాత్మ, సర్వాత్మ.
హృదయాంబుజమధ్యస్థం జ్ఞానజ్ఞేయస్వరూపకం తత్క్షణాదేవ ముచ్యేత యజ్ఞానాత్ బ్రూహి కేశవ, యజ్ఞానాత్ బ్రూహి కేశవ.
హృదయ కమలం మధ్యలో ఉన్నది, జ్ఞానమే స్వరూపంగా కలది, ఏ జ్ఞానం చేత తెలుసుకోవలసిన సర్వాత్మ స్వరూపం తెలిసిన వెనువెంటనే ముక్తి లభిస్తుందో అటువంటి ఆ జ్ఞానాన్ని నాకు ఉపదేశించు కేశవ. ఏ జ్ఞానం చేత వెంటనే ముక్తి కలుగుతుందో, దేనిని మనస్సు వాక్కు తర్కాల ద్వారా తెలుసుకోలేమో, దేనిని ప్రమాణాల ద్వారా చెప్పలేమో, ఏది ఇతర సాధనాల స్వాధీనంలో లేదో, ఏది ఈ జగత్తు యొక్క సృష్టికి కారణమైనదో, ఏది 24 తత్వాలకు కారణభూతమైన ఆకాశాన్నే మించినదో, ఏది నాదబిందు కళలకు చావు పుట్టుకలకు బంధమోక్షాలకు అతీతమైనదో, ఏది తమోరహితమైనదో, ఏది త్రిగుణాలకు అతీతమైనదో, దేనిని మనస్సు ద్వారా గాని కంటి ద్వారా గాని చూడలేమో, దేనిని కేవలం జ్ఞానం ద్వారా మాత్రమే తెలుసుకోగలమో అటువంటి హృదయ పద్మం మధ్యలోని పరిశుద్ధమైన, శాంతమైన, నిర్మలమైన, మోక్షస్వరూపమైన, పరబ్రహ్మస్వరూపమైన, సర్వోత్తమమైన, ఏకైకమైన ఏ జ్ఞానాన్ని తెలుసుకుంటే ముక్తి పొందవచ్చో అటువంటి జ్ఞానాన్ని నాకు ఉపదేశించు కేశవ అని అర్జునుడు శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తున్నాడు.
సాధు పృష్టం మహాబాహో బుద్ధిమానసి పాండవ యన్మాన్ పృచ్ఛసి తత్వార్థం అశేషం ప్రవదామ్యహం ప్రవదామ్యహం.
బాహుబల సంపన్నుడవైనవో అర్జున, బుద్ధి కుశలత కలిగి ఆత్మతత్వ స్వరూపం గురించి చక్కగా నువ్వు అడిగిన ప్రశ్నకు నేను సంపూర్ణంగా సమాధానం చెబుతాను, విను.
అనంతశాస్త్రం బహువేదితవ్యం అల్పశ్చ కాలో బహవశ్చ విఘ్నాః యత్సారభూతం తదుపాసితవ్యం హంసో యథా క్షీరమివాంబుమిశ్రం.
శాస్త్రాలు అనంతమైనవి, ఎంతో తెలుసుకోవలసినవీను. సమయం తక్కువ, అవాంతరాలు ఎక్కువ. పాలు నీరు మిశ్రమం నుంచి హంస పాలను మాత్రమే స్వీకరించినట్టు ఏది ఉత్తమమైందో దానినే ఉపాసించాలి.
ఈ లోకంలో ఉన్న శాస్త్రాలు అనంతాలు. వాటిలో తెలుసుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి. కానీ మానవ జీవితకాలం చాలా తక్కువ. అందులోనూ ఎన్నో అవాంతరాలు కలుగుతూ ఉంటాయి. ఈ శాస్త్రాలన్నింటినీ చదివి వాటి అర్థాలు తెలుసుకోవడానికి ఒకానొక మానవ జీవితకాలం ఎప్పటికీ సరిపోదు. కాబట్టి పాలు నీరు కలిసిన మిశ్రమం నుంచి హంస పాలను మాత్రమే గ్రహించి నీటిని విడిచిపెట్టినట్లు జ్ఞానులు అనంతమైన శాస్త్రాలలోని సారమైన పరబ్రహ్మను తెలుసుకుని దానినే ఉపాసించాలి.
విజ్ఞేయాక్షరతన్మాత్రం జీవితం చాపి చంచలం విహాయ శాస్త్రజాలాని యత్సత్యం తదుపాస్యతాం, యత్సత్యం తదుపాస్యతాం.
పంచతన్మాత్రకమైన ఈ జీవితం నశించేదే అని తెలుసుకుని శాస్త్ర సంబంధ విషయాలను విడిచిపెట్టి జ్ఞానం ద్వారా సత్యమైనదేదో గ్రహించి దానినే ఉపాసించాలి. శబ్దస్పర్శ రూప రసగంధ భరితమైన ఈ జీవితం క్షణభంగురమైంది. ఇది తెలుసుకోవాలి. మృత్యువును గుర్తుంచుకుని కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. శాస్త్ర సంబంధమైన ఇతర విషయాలను కుతర్కాలను సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఆ శాస్త్ర విజ్ఞానం వల్ల పరబ్రహ్మమే సత్యమైనదని జనన మరణ సుఖ దుఃఖ భ్రాంతులన్నింటినీ నాశనం చేసేది ఒక్క ఆత్మజ్ఞానం మాత్రమేనని గ్రహించి ధ్యాన సాధన ద్వారా ఉపాసించి స్వయంగా ఆ పరబ్రహ్మానుభూతి చెందాలి.
జీవే పరేణ తాదాత్మ్యం సర్వగం జ్యోతిరీశ్వరం ప్రమాణలక్షణైః జ్ఞేయం స్వయమేకాగ్రవేదినా.
సర్వవ్యాపకం జ్యోతిస్వరూపం అయిన బ్రహ్మాత్మలో జీవాత్మ ఐక్యం చెందే ప్రమాణ లక్షణాలను బ్రహ్మనిష్ఠుడైన గురువు బోధిస్తున్నప్పుడు ఏకాగ్ర చిత్తంతో విని తెలుసుకోవాలి. బ్రహ్మజ్ఞాని అయిన ఒకానొక సద్గురువు యొక్క ఉపదేశాల ద్వారా జీవాత్మ బ్రహ్మాత్మల యొక్క స్వరూప గుణగణాలు, జీవాత్మ బ్రహ్మాత్మల ఏకత్వం మొదలైనవి అన్నీ తాను స్వయంగా ఏకాగ్రచిత్తంతో విని గ్రహించి ఆ విధి విధానాలను అనుసరించి క్రమపద్ధతి ప్రకారం ధ్యాన సాధన కొనసాగించిన యోగి సర్వవ్యాపకం మరి జ్యోతి స్వరూపంగా వెలుగొందే ఆ బ్రహ్మంతో ఐక్యం చెందడానికి అర్హత పొందుతాడు.
దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవః సనాతనః. త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. సోహం భావేన పూజయేత్.
ఈ దేహం దేవాలయమని, దేహంలో కూడి ఉన్న జీవుడు సనాతనుడైన సాక్షాత్ భగవంతుడే అని చెప్పబడింది. అజ్ఞానం అనే నిర్మాల్యాన్ని విడిచిపెట్టి ఆ బ్రహ్మమే నేను అనే భావన చేత పూజించాలి. పంచభూతాలతో ఏర్పడిన ఈ స్థూల శరీరం జడమైంది కాబట్టి ఈ శరీరం నేను కాదు. అలాగే మనోబుద్ధి చిత్త అహంకారాలు, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, శబ్ద స్పర్శ రూప రసగంధాలు, జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు మొదలైన 24 తత్వాలు జడాలే. ఇవి ఆత్మ వల్లనే ప్రకాశం కలిగి చైతన్యవంతం అవుతాయి. ఆత్మ ప్రకాశం లేకపోతే అన్నీ జీవం కోల్పోయి జడంగా మారుతాయి. కాబట్టి జీవుడు ఆత్మానాత్మ వివేకంతో అజ్ఞానాన్ని తొలగించుకుని వివేకం చేత తాను దైవ స్వరూపుడనని సోహం సా అహం అంటే అదే నేను అనే భావం చేత తనలో ఉన్న పరబ్రహ్మను గుర్తించగలగాలి.
బహిర్భ్రామ్యతి యః కశ్చిత్ త్యక్త్వా దేహస్థమీశ్వరం స్వగృహే పాయసం త్యక్త్వా భిక్షామటతి దుర్మతిః.
తన దేహంలోనే ఉన్న బ్రహ్మమును గుర్తించక బయట ఎక్కడో ఏదో ఉన్నదని భ్రమించి తిరిగేవాడు తన ఇంటిలో ఉన్న పాయసాన్ని విడిచిపెట్టి పొరుగింటికి భిక్షకై తిరిగే మూర్ఖుడితో సమానం. అంతర్ప్రపంచంలో దొరికే బ్రహ్మం కోసం బాహ్య ప్రపంచంలో వెతికేవాళ్ళు అజ్ఞానులు. మూర్ఖుడు మాత్రమే తన ఇంటిలోని పాయసాన్ని వదిలిపెట్టి భిక్ష కోసం పొరుగింటికి వెళతాడు. అసలు సత్యం తానే అయి ఉన్నప్పుడు సత్యాన్ని బయట వెతికేవారు మూర్ఖులే గదా. తమను తాము గ్రహించనటువంటి వారందరూ కుమతులే, దోషభూయిష్టులే, మూర్ఖులే. కుమతులు అంటే దోషభూయిష్టమైన మతి కలవారు. ప్రపంచం నిండా కుమతులు ఉన్నారు. కనుక నీ లోపలికి నువ్వు ప్రయాణం చెయ్యి నాయనా అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ.
తీర్థాని తోయరూపాణి దేవాన్ పాషాణమృణ్మయాన్ యోగినో న ప్రపద్యంతే ఆత్మధ్యానపరాయణాః.
ఆత్మజ్ఞానం పట్ల ఆసక్తి గల యోగులు నీటి రూపంలో ఉన్న తీర్థాలను రాళ్లతోనూ మట్టితోనూ చేయబడిన విగ్రహ రూప దైవాలను సేవించరు.
భగవంతుని కోరేవారికి ప్రారంభ దశలో మనస్సు నిలకడగా ఉండదు. కనుక ఏకాగ్రత కోసం మట్టితోనూ రాళ్లతోనూ చెక్కలతోనూ చేయబడిన విగ్రహ రూప దైవాలను బాహ్యంగా కల్పించారు. సాధనలో ముందుకు సాగే కొద్దీ బాహ్య ఆరాధనా పద్ధతుల నుంచి బయటపడి అంతర్ముఖ సాధనా పద్ధతి అయిన ధ్యాన మార్గంలోకి రావలసిందే. అందుకే పురాణాలలోనే విగ్రహారాధన గురించి అధమ ప్రతిమ పూజ అని చెప్పబడింది. చాణక్యుడు కూడా తన నీతిసారంలో ప్రతిమా అల్పబుద్ధీనాం అంటే అల్పబుద్ధులకే ప్రతిమా పూజలు అని, మూర్తి పూజ అపండితుల కొరకే అని తెలిపాడు. కాబట్టి ఆత్మజ్ఞాన పరాయణులు అజ్ఞానులలాగా తీర్థాలు తిరుగుతూ మానవ కల్పితాలు జడస్వరూపాలు అయిన దేవీ దేవతా విగ్రహాలను పూజిస్తూ కాలాన్ని వృథా చేసుకోక ఉత్తమమైన ధ్యాన సాధనతో ఆ పరబ్రహ్మను తెలుసుకోవాలి.
శిలామృద్దారు పాత్రేషు దైవబుద్ధిః ప్రకల్పితా. అకల్పితస్వయం జ్యోతిః ఆత్మానో దేవతా న కిం.
శిలలు, మట్టి, కొయ్యలతో చేసిన దేవతా విగ్రహాలు మానవ రచనలు. స్వయం ప్రకాశకము, జ్యోతిస్వరూపము, ఎవరిచేతనూ కల్పింపబడని పరబ్రహ్మం దైవం కాడా? విగ్రహ రూపాలలోని దేవీ దేవతా స్వరూపాలు కేవలం మనస్సుకు ఏకాగ్రత కోసం కల్పించబడిన మానవ బుద్ధి యొక్క రచనలు మాత్రమే. వీటి అవసరం ప్రారంభ దశలోని వారికి మాత్రమే. ధ్యాన సాధనలో ముందుకు సాగే కొద్దీ వీటితో, ఈ బాహ్య ఆలంబనలతో ఇక పని ఉండదు. పరబ్రహ్మ బ్రహ్మాత్మ జ్యోతిస్వరూపము, స్వయం ప్రకాశకము, అకల్పితము అని, ఆ యొక్క బ్రహ్మాత్మ సర్వవ్యాపి అని అర్థం చేసుకున్న యోగి సర్వాత్మ కోసం బయట ఎక్కడా ఏ దేవతా రూపాలలోనూ వెతకడు. ధ్యాన సాధన ద్వారా అంతర్యానంలో ఆ యొక్క బ్రహ్మాత్మను స్వానుభవపూర్వకంగా గ్రహించి తన ఆత్మకు సర్వాత్మకు తేడా లేదని తెలుసుకుంటాడు.
అగ్నిర్దేవో ద్విజాతీనాం మునీనాం హృది దైవతం ప్రతిమా స్వల్పబుద్ధీనాం సర్వత్ర సమదర్శినాం.
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకు అగ్నిహోత్రుడే దేవుడు. మునులకు దైవం హృదయంలో ఉన్నాడు. అజ్ఞానులకు శిలాప్రతిమలే దేవుళ్ళు. కానీ సమదృష్టి గల బ్రహ్మజ్ఞానులకు మాత్రం ఈ ప్రపంచం అంతటా ఆ దైవమే నిండి ఉంది. వేదాలలోని కర్మకాండ, భక్తికాండ, జ్ఞానకాండలలో కొందరు కర్మకాండకే ప్రాధాన్యతనిచ్చి అగ్ని సంబంధమైన యజ్ఞాలే చేస్తూ ఉంటారు. మునులు భక్తికాండకు ప్రాధాన్యతనిచ్చి భగవంతుని సగుణ రూపం హృదయంలో నిలిపి ధ్యానిస్తూ ఉంటారు. సామాన్య ప్రజానీకం మట్టి రాతి విగ్రహాలలో దైవాన్ని దర్శిస్తారు. కానీ జ్ఞానకాండకు ప్రాధాన్యత ఇచ్చే ఆత్మజ్ఞాన పరాయణులు మాత్రం అంతటా దైవం సమానంగా ప్రకాశిస్తున్నాడు, అందరిలో ఉన్న చైతన్య శక్తి ఒక్కటే అని స్వానుభవంలో తెలుసుకుని భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శిస్తారు, ప్రదర్శిస్తారు.